అందరికీ నమస్కారం అండి. మన ఈ కోళ్ళ పెంపకంలో చిన్న కోడి పిల్ల నుంచి పెద్ద కోడి వరకు మనం కామన్గా ఫేస్ చేసేటువంటి ఒక కంప్లైంట్ నులుపురుగులు, వామ్స్. సో వీటిని అంతరపరాన్నజీవులు అంటారు. ఈ నులుపురుగులు మనం నివారించకపోతే వీటి వల్ల మనం కోళ్ళనే నష్టపోవాల్సి వస్తుంది. ఈ నులుపురుగుల్ని మనం నివారించడానికి Homeopathy మెడిసిన్స్ అని, అలోపతి మెడిసిన్స్ అని, లేకపోతే ట్రెడిషనల్ మెడిసిన్స్ అని యూజ్ చేస్తూ ఉంటాం. మనం వాడే ఏ మెడిసిన్ అయినా కానీ అల్టిమేట్గా చివరి లక్ష్యం ఒకటే, నులు పురుగును నివారించడం. కానీ ఈ మెడిసిన్స్ ఒక్కొక్కటి ఒక్కో విధంగా పనిచేస్తూ ఉంటాయి. కొన్ని మెడిసిన్స్ నులుపురుగు యొక్క శరీరాన్ని బలహీనపరుస్తాయి, ఆటోమేటిక్గా లోపల పేగుల్లో పటుత్వం కోల్పోయి రెట్ట ద్వారా బయటపడుతూ ఉంటాయి. కొన్ని మెడిసిన్స్ ఎలా పనిచేస్తాయి అంటే నులుపురుగుకు ఆక్సిజన్ అందకుండా చేస్తాయి, ఆటోమేటిక్గా చనిపోతే రెట్ట ద్వారా బయటకు వస్తాయి. మరికొన్ని మెడిసిన్స్ కోడి తిన్నటువంటి మేతలో ఉన్న పోషకాలని నులుపురుగు అబ్జర్వ్ చేసుకోకుండా అడ్డుకుంటాయి. ఆటోమేటిక్గా నులుపురుగు అనేది బలహీన పడిపోతుంది, పట్టు కోల్పోయి పేగుల నుంచి రెట్ట ద్వారా బయటపడుతూ ఉంటుంది. ఈ నులుపురుగు కోడి యొక్క శరీరంలో ఉన్నప్పుడు కొన్ని రకాల టాక్సిక్ మెటబోలైట్స్ని రిలీజ్ చేస్తాయి. ఈ టాక్సిక్ మెటబోలైట్స్ అనేవి బ్లడ్లో కలిసి శరీరం అంతటా తిరుగుతూ టిష్యూస్ని డ్యామేజ్ చేస్తాయి. అంతేకాకుండా ఈ నులుపురుగులు ఎగ్లే చేస్తాయి కదా, వామ్స్ ఎగ్ పెట్టే టైంలో ఎక్కువ మోతాదులో టాక్సిక్ మెటబోలైట్స్ని రిలీజ్ చేస్తాయి. సో ఇది కొంచెం ప్రమాదకరం, ఎందుకంటే ఎక్కువ మోతాదులో టాక్సిక్ మెటబోలైట్స్ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి కోడి మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది దానివల్ల. ఇటువంటి టైంలో deworming కి మనం ఎక్కువగా యూజ్ చేసే మెడిసిన్ ఆల్బెండజోల్ అనే మెడిసిన్ అందరికీ నోటెడ్ అయి ఉంటుంది కాబట్టి దీని గురించి మాట్లాడుకుందాం. ఈ ఆల్బెండజోల్ యూజ్ చేసినప్పుడు కోడి యొక్క శరీర అంతరవయవాలు స్ట్రెస్లోకి వెళ్తాయి. అంతేకాకుండా కిడ్నీ, ఇంటెస్టైన్, అదే కాకుండా లివరు, ప్యాంక్రియాసు, వీటి యొక్క పనితీరు అంటే ఈ ఆర్గాన్స్ యొక్క పనితీరు అనేది నెమ్మదిస్తుంది, కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో బోర్లు ఎండిపోతాయి కోళ్ళకి. మా కోడి బోర్ ఎండిపోయింది, మేము deworming చేశాక బోర్ ఎండిపోయింది అని చెప్తూ ఉంటారు కదా. సో అలా జరగడానికి ఇది ఒక కారణం. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనం deworming కి Homeopathy వాడినా లేకపోతే అలోపతి ఏది వాడినా కానీ మెయిన్గా అలోపతి ఎక్కువ వాడుతూ ఉంటారు కదా, ఆల్బెండజోల్ అని, పైపరాజిన్ అని, ఫెన్బెండజోల్ అని యూజ్ చేస్తూ ఉంటారు కదా. యూజ్ చేసిన తర్వాత మన Homeopathy లో కొన్ని మెడిసిన్స్ యొక్క కాంబినేషన్ అయినటువంటి ఆర్ డ్రాప్స్, ఎల్ఐకే డ్రాప్స్ వాటర్లో కలిపి అందించడం వల్ల ఏవైతే ఆర్గాన్స్ మనం ఇచ్చినట్టు deworming వల్ల స్ట్రెస్లోకి వెళ్ళినాయో సో స్ట్రెస్ నుంచి బయటకు వస్తాయి. అంతేకాకుండా డ్యామేజ్ అయినటువంటి సెల్స్ నెమ్మది నెమ్మదిగా రీజనరేట్ అవటం స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఇందాక మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం, నులు పురుగు కోడి యొక్క శరీరంలో టాక్సిక్ మెటబోలైట్స్ని రిలీజ్ చేస్తుంది అని. టాక్సిక్ మెటబోలైట్స్ అంటే కొన్ని విషపూరితాలు అని అర్థం. సో ఆ విషపూరితాలు బ్లడ్లో చేరిపోయినాయి కదా, సో మనం ఇచ్చిన are drops, LIK డ్రాప్స్లో ఉన్న మెడిసిన్స్ ఆ బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయి. ప్యూరిఫై చేసి టాక్సిక్ మెటబోలైట్స్ని బయటికి పంపించేస్తూ ఉంటుంది. ఇలా జరగడం వల్ల ఆర్గాన్స్ యొక్క పనితీరు వేగం అవుతుంది. అంటే kidneys, intestine, pancreas, proventriculus, gizzard, caeca, intestines ఇవన్నీ ఇంటర్నల్ ఆర్గాన్స్లో మెయిన్ ఆర్గాన్స్.
జిఐ ట్రాక్ అంటారు. సో ఈ జిఐ ట్రాక్ యొక్క పనితీరు బాగుంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా కోడి ఫీడింగ్ టేక్ బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది, కోడి బక్క చిక్కిపోకుండా, బలహీన పడిపోకుండా, ఎండిపోకుండా ఉంటుంది. deworming చేసినప్పుడు కంపల్సరీగా are drops, LIK drops use చేసుకోండి, కోళ్ళు బోర్లు ఎండవు. సో ఇది మరి పరిస్థితి. ఇలాంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోవాలన్నా, కోళ్ళకి ఏదన్నా ట్రీట్మెంట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా మీకు అక్కడ డిస్ప్లేలో ఉన్నటువంటి నెంబర్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.